Good morning everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడే నిద్ర లేచిన, ఇప్పుడే నిద్ర లేచి ఇంట్లో నడుచుకుంటూ వస్తేనే నాకు బ్యూటిఫుల్ వ్యూ అనేది కనిపి- మీకు కనిపించిందా? కనిపించట్లేదా సరిగ్గా? అయితే నేను ఇంకా క్లియర్గా చూపించబోతున్నా చూడండి. అయితే నాకైతే మీరేమన్నా అనుకోండి, నేనైతే చూడడం ఫస్ట్ టైం. మీకు అందరికీ చూసి ఉండొచ్చు మేబీ, కానీ నాకైతే నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను.
ఎంత ముద్దుగా ఉందో చూసేయండి.
గాయస్, ఎప్పుడు సూర్యుడు వచ్చినాక చూడడమే కానీ ఇలా పొద్దు పొద్దున్నే సూర్యకిరణాలతో సహా చూడడం అయితే ఫస్ట్ టైము. చూడండి, ఇక్కడ ఒక ఇక్కడ ఒక కిరణం ఉంది ఇలా, తర్వాత ఇక్కడ ఒకటి, ఇక్కడొకటి, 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 ఇక్కడొకటి అండ్ ఇక్కడ కూడా ఒకటి. మొత్తం ఇన్ని కిరణాలు. ఈరోజు అయితే నేను సూర్యునికి లైవ్ పెట్టిన.
అస్సలు నాకైతే ఎంత రిఫ్రెష్మెంట్గా అనిపించిందంటే మార్నింగ్ మార్నింగ్ ఇలా సూర్యకిరణాలతో చూడడం చూడడం ఎంత హ్యాపీగా అనిపించిందో ఫస్ట్. అండ్ ఆల్సో నా బ్యాక్గ్రౌండ్లో మీరు నా సౌండ్స్ వినొచ్చు. ఆ పక్షులు అరిచేది, తర్వాత సుప్రభాతం వినిపించేది. విలేజ్లో వైబ్స్ మాత్రం మామూలుగా ఉండవు. ఎలాగో మార్నింగ్ లేచాను, అందుకే బ్రష్ చేసి సూర్య నమస్కారాలు అయితే చేసుకుంటున్నా. మా ఊరు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ ఆవులు, కోళ్ళు, పక్షులు, కట్టెల పొయ్యిలు, కట్టెలు, మట్టి మిద్దెలు. చుట్టూ పొలాలు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. విలేజెస్లో రోజు ఉండే వాళ్ళు ఎంత అదృష్టవంతులు.
మీలో ఎంతమంది విలేజెస్లో ఉంటున్నారు కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి విలేజెస్ అంటే ఇష్టము? నాకైతే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. పొద్దున్న వచ్చే సన్లైట్, పొల్యూషన్ లేని గాళ్ళు, చుట్టూ పక్షుల సౌండ్లు, పొద్దున్నే సుప్రభాతం చాలా బాగుంటది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.